నేను వండర్ అయిపోతుంది సార్. ఎయిత్ క్లాస్ పిల్లోడు, వాడికి చదివేది కూడా రాదు పాపం సరిగా. మైక్రోస్కోప్ వాడి తెలివి ఉపయోగించి ఎవరి హెల్ప్ లేకుండా సొంతంగా తయారు చేసినాడు సార్. ఈ రోజే తెచ్చినాడు. మీరు అనుకోకుండా వచ్చారు, చూపిద్దామని చూపిస్తున్నాను సార్.
ఇన్నోవేటివ్గా ఆలోచించడము వాళ్ళలో అది ఉన్నది. ప్రతి ఒక్క మనిషిలోనూ స్కిల్ ఉంటుంది.
పిల్లోడికి
దానికి వాళ్ళకి నేర్పిస్తే చాలు, ఆటోమేటిక్గా దాన్ని ఇది ఎట్లా, అది ఎట్లా, దీన్ని ఇలా చేస్తే ఎలా బాగుంటుంది, దీనికి కింద లైటు ఇప్పుడు గ్యాప్ పెట్టామనుకోండి, దాన్ని గ్యాప్ ఎలా, గ్యాప్ని ఎట్లా పూరించాలా, దాన్ని ఎట్లా లైటింగ్ పెడితే బాగుంటుంది, దీన్ని ఏ విధంగా పెట్టాలా, ఇక్కడ మిర్రర్ ఏ విధంగా పెట్టాలా, దీన్ని నిలవాలంటే దీనికి ఏం చేయాలా అని వన్ బై వన్ దీనికి రిలేటెడ్, వన్ బై వన్ related కాబట్టి అట్లా ప్రతి ఒక్కరికి ఇన్నోవేటివ్గా ఆలోచించేట్టుగా మనం కల్పించాలి.
అది చూడండి, ఎయిత్ క్లాస్ పిల్లోడు అంత బాగా చేశాడంటే వండర్ అయిపోతుంది నేను.
వాళ్ళ పిల్లలు తెలియదు, మనం తెలిసిన వ్యక్తులుగా మనం చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా గ్రాబ్ చేస్తారు. అట్లా ఉన్నారు మట్టిలో మాణిక్యాల్లాగా.
బాగా ప్రాజెక్ట్ వర్క్ అయితే అందరూ సబ్మిట్ చేశారు. ఈ పిల్లోడు కొంచెం క్రియేటివిటీ.
మీరు అనుకుంటారు కానీ టౌన్లో ఉండాలంటే కూడా ఈ విలేజ్ అట్మాస్ఫియర్ ఉండే వాళ్ళకి మనం చెప్పాలి కానీ బ్రహ్మాండంగా స్కిల్ ఉండేటట్టు పిల్లలు ఉన్నారు. మనం చేస్తే మాత్రం డెఫినెట్గా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అదే సార్, కొంచెం ఆ పిల్లోడికి చదువు రాకున్నా ఈ స్కిల్ బాగుంది సార్.
మీరు చదువురాలు చదువురాలు అనొద్దండి మీకు. మళ్ళీ ఆటోమేటిక్గా
మళ్ళీ వెనక్కి
కిందికి
లిక్విడ్ ప్రెషర్ అది.
లిక్విడ్ ప్రెషర్ తెలుస్తాను.
బాగుంది ఇది. ఇది నేను సైన్స్ దీనిలో ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. కొద్దిగా కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించారు.
Project
science
project work కింద ఇచ్చినారు సార్.
ఓకే ఓకే, బాగుంది.
ఆ అమ్మాయి ఇన్నోవేటివ్గా ఆ అమ్మాయి ఓన్గా చేసుకొచ్చింది సార్.
ఏమంటారు sir? Hydraulic.
Hydraulic lift.
hydraulic lift sir, hydraulic
Lift మామూలు మనము వెహికల్స్ పెడుతుంటాం కదా హైడ్రాలిక్.
vehicles లేకపోతే ఏమైనా
మామూలు ట్రాక్టర్స్కి మామూలు జస్ట్ లోడ్ దించేసిన తర్వాత ఆటోమేటిక్గా అది ఫ్లోగా స్లో అయిపోతుంది.
ఆ, అవును, దాన్ని ఎత్తుతానే పైకి పోతుంది. దాంట్లో లిక్విడ్ ఉంటుందా ట్రాక్టర్లో కూడా?
లిక్విడ్ ఉంటుంది సార్, అది ప్రెషర్ అదే వచ్చేది సార్.
రైట్, ప్రెజర్ అదే విధంగా బాగుంది, బాగా చాలా బాగుంది.
మా పిల్లలు అమ్మాయిలు సూపర్ సార్, మా స్కూల్లో బాగా చదువుతారు.
మా
మీరు నెక్స్ట్ టైం
అబ్బాయిలు
ప్రోగ్రామ్ సార్,
వచ్చేసరికి అబ్బాయిలు కూడా తయారు చేస్తాం,
అబ్బాయిలు కూడా అందరినీ చేస్తాం సార్.
ప్రోగ్రామ్
అబ్బాయిలు కూడా తయారు చేస్తాం సార్.
అవునా?
మీతో మాట్లాడుతున్నాను.
హలో.